నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు వ్యక్తిగతమైనటువంటి కార్యక్రమాలతో పాటు ఆస్తి విషయాలు కూడా చర్చకు వస్తుంటాయి. పెద్దవారి ద్వారా సంపాదించేటటువంటి లేదా మీకు వచ్చేటటువంటి వారసత్వ ఆస్తులు ఏవైతే ఉంటాయో వాటిని జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండాలి. అనారోగ్య సంబంధమైనటువంటి బాధలు ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటాయి. అప్పులు చేయకుండా మీరు పరిమితులను విధించుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణు పూజను నిర్వహించటం, అలాగే పేదవారికి అన్నదానం చేయటం మంచిది. వృషభ రాశి వారు ఉపాసనా బలమును పెంచుకుంటూ ఉండాలి. ఆధ్యాత్మిక పరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. వివిధ రూపాల్లో కారణం తెలియనటువంటి ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. ఉద్యోగ విషయాల్లో, కార్యక్రమాల సంబంధమైనటువంటి అంశాల్లో కొన్ని రకాల విభేదాలు ఏర్పడుతూ ఉంటాయి. జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వార్లకు ఈరోజు విపరీతమైనటువంటి ఆలోచనలు ఇబ్బందులకు దారితీస్తూ ఉంటాయి. కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్య పరిస్థితులు కాస్త ఒత్తిడికి గురి చేస్తూ ఉంటాయి. ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. పెట్టుబడుల విషయంలో సహకారాన్ని పొందుతూ ఉండాలి. విద్యార్థులకు మంచి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామి వారు. మీరు చేయవలసిన పూజ సుబ్రహ్మణ్య స్వామి వారి కవచమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వార్లకు ఈరోజు అనుకున్న కార్యక్రమాలు సకాలంలో పూర్తి అవుతుంటాయి. సమయము వృధా కాకుండా జాగ్రత్త పడుతూ ఉండాలి. వ్యాపారస్తులకు మంచి మంచి ఆలోచనలు కూడా కలుగుతూ ఉంటాయి. ప్రయాణాల్లో జాగ్రత్తలు పాటించాలి. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం గౌరీ శంకరులు. మీరు చేయవలసిన పూజ అర్ధనారీశ్వర స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వార్లకు సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతూ ఉంటాయి. నూతనమైనటువంటి పనులు చేపడుతూ ఉంటారు. జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయాల్లో సమస్యలు తగ్గిపోతాయి. దూర ప్రాంతాల నుండి వచ్చినటువంటి సమాచారాలు కొద్దిగా ఆందోళనకు, కొద్దిగా ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంటాయి. విపరీతమైనటువంటి ఏవైతే ఒత్తిళ్లుంటుంటాయో వాటిని తగ్గించుకోవాలి. ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆదిత్య హృదయమును పారాయణం చేయండి.
కన్యారాశి వాళ్లకు ఈరోజు వివిధ రూపాల్లో బాధ్యతలు పెరుగుతుంటాయి. ఇతరులతో మాట్లాడే సందర్భంలో చేసే పనులు నిదానంగా పూర్తి అవుతూ ఉంటాయి. స్నేహితులను, బంధువులను కలుసుకుంటూ ఉంటారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ మేధా దక్షిణామూర్తి స్వామివారి స్తోత్రమును పారాయణం చేయండి. తులారాశి వాళ్లకు ఈరోజు వివిధ రూపాల్లో అవకాశాలు కలిసి వస్తాయి. సమస్యలన్నీ కూడా పరిష్కారమవుతూ ఉంటాయి. ఆరోగ్య విషయాల్లో నిర్లక్ష్యంగా ఉండకూడదు. వ్యాపారపరంగా జరిపే లావాదేవీలు ప్రయోజనాలతో కూడినటువంటి సంతోషాలు ఇస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ లలితా సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వారు ఈరోజు ఉమ్మడిగా చేసేటటువంటి పనులన్నీ కూడా సత్ఫలితాలతో సాధించుకుంటారు. కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయాలు అనుకూలంగా ఉంటాయి. వ్యాపార వ్యవహారిక విషయాల్లో స్థానచలన మార్పులు కనిపిస్తున్నాయి. చేపట్టినటువంటి పనుల వలన గౌరవాలు పెంచుకునేటటువంటి విధంగా మీరు ప్రయత్నం చేస్తుండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఏకశ్లోకి సుందరాకాండ పారాయణం చేయండి. ధనుసు రాశి వారు ఈరోజు మంచి నిర్ణయాలు తీసుకుని గౌరవాలను పొందుతుంటారు. నూతనమైనటువంటి ఉత్సాహంతో పనిచేస్తుంటారు. విద్యార్థులకు పురోభివృద్ధి ఉంటుంది. ప్రయోజనాల విషయంలో నిర్లక్ష్యంగా ఉండకూడదు. శ్రమకు తగినటువంటి గుర్తింపు, గౌరవాలు లభిస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాదుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా సప్తశ్లోకి పారాయణం చేసుకోండి. మకర రాశి వాళ్లకు ఈరోజు దగ్గర వ్యక్తులతో వివిధ రూపాల్లో ఆలోచనలతో కూడినటువంటి కార్యక్రమాలు ఉంటుంటాయి. భావోద్రేకంతో స్పందించకుండా మీరు ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుంటూ ఉండాలి. అలాగే రహస్యపరమైనటువంటి కార్యక్రమాలను జాగ్రత్తగా పూర్తి చేయండి. దాచిపెట్టినటువంటి వ్యవహారాలను ముందుకు తీసుకురాకూడదు. ఆలయాలు, ఆశ్రమాలు సందర్శిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి అష్టకమును పారాయణం చేయండి. కుంభరాశి వాళ్లకు ఈరోజు అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది. వివిధ రూపాల్లో పరిస్థితులు మీకు అనుకూలంగా మలుచుకునేటటువంటి ప్రయత్నాల్లో కూడా సత్ఫలితాలను సాధించుకుంటారు.
కొన్ని విషయాలు బయటకు చెప్పనివి ఉంటాయి. జాగ్రత్తగా వాటిని ముందుకు తీసుకువెళ్తూ ఉండండి. ఆధ్యాత్మిక దైవచింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగ విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ లింగాష్టకమును పారాయణం చేయటం మంచిది. మీనరాశి వారు వివిధ రూపాల్లో ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాలను విస్తరింపచేసే ఆలోచనలు చేస్తుంటారు. సమయానుకూలంగా ప్రయాణాలను ఏర్పాటు చేసుకొని పనులను పూర్తి చేసుకుంటారు. వ్యాపార విస్తరణలో మధ్యవర్తిత్వాల యొక్క సహకారాన్ని కోరుకుంటుంటారు. చిన్నపిల్లల యొక్క ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించటం, అలాగే సూర్య నమస్కారాలు చేసుకోవటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.